నమస్కారం, నా ఛానల్ స్వాప్ Global కి స్వాగతం. నా ఛానల్ నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేయండి. రామోజీరావు గారు మరణించారని విన్నాను. ఆయనకి శ్రద్ధాంజలి ఘటిస్తూ నాకున్న ఒక చిన్న ఇంటరాక్షన్ని చెప్తాను. అంటే పెద్దగా ఏం లేదు. ఇవాళ పొద్దున్న అనుకుంటా ఏదో వీడియోలు వెతుకుతుంటే బాలసుబ్రహ్మణ్యం గారు హైదరాబాదు వస్తుంటే వాళ్ళ డ్రైవర్ రావాలి పిక్ చేసుకోవడానికి, ఆయన రాకపోతే రామోజీరావు గారే వచ్చి పిక్ చేసుకున్నారట. It's a nice gesture from Ramoji Rao garu. And then Balasubrahmanyam garu, the way he described that, I was moved. Keeping away all these controversies around Ramoji Rao garu, not for nothing people become uh, great. Whatever dreams he wanted to achieve, he achieved. And he lived full, పూర్తి జీవితకాలం జీవించారు. నేను టూ థౌజండ్ ఫోర్లో నా కంపెనీలన్నీ అమ్మేసి ఇండియాలో, there is nothing else to do. There was legal litigation. I was exploring a lot of other options of my passion, which is uh, in the movies and things like that, story writing, literary activities. అప్పుడు నేను అన్ని టాప్ ఫిలిం ప్రొడక్షన్ కంపెనీస్కి వెళ్ళి సమ్ కాన్సెప్ట్స్ చెప్పేవాడిని. అవన్నీ ఏమిటి అనేది పక్కన వదిలేద్దాం. సో రామోజీరావు గారితో మీటింగ్ ఎవరినో అరేంజ్ చేయమంటే when they couldn't arrange. సరే, రామోజీరావు గారి ఈమెయిల్కి నేను మొత్తం కాన్సెప్ట్ పంపించి, రామోజీరావు గారికి పంపించుకు ఇదన్నీ తీసేసుకో, అవన్నీ వదిలేరా అని నా ఫ్రెండ్ తోటి చెప్పి నేను ఒక ఈమెయిల్ ఆయనకి పంపించాను. Actually I'm surprised. I'm nobody. నేను ఎవరో ఎవరికీ తెలియదు, ఆయనకి అసలు తెలియదు, వాళ్ళ సెక్రటరీ కూడా తెలియదు. నేను నాకు ఒక కాల్ వచ్చింది, I think within one week after I send the mail.
కృష్ణ గారు, ఎవరండి మీరు? నేను రామోజీరావు. My God, Ramoji Rao గారు, మీరు ఈమెయిల్ నేను చదివాను, మీ కాన్సెప్ట్ నచ్చింది, కానీ ఇప్పుడు మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మేము అనుకుంటున్న దానికి కానీ అది ఫిట్ కాలేదు. డెఫినెట్గా ఇన్ ఫ్యూచర్లో be in touch with me అన్నారు. Why I'm surprised is అప్పటికే ఆయనకి బోలెడు నావిగేషన్స్ ఉన్నాయి. నేను ఇప్పటికి కూడా I'm very lazy with emails. ఆయన ఈమెయిల్ చూసి చదివి అదేంటో చూసుకుని నాకు రిప్లై చేయటం అనేది I'm actually surprised. So తర్వాత నేను నేర్చుకున్న పాఠం ఏంటంటే, చాలామంది పీపుల్ సే ఓ నాకు టైం లేదు, నాకు టైం లేదు, నాకు టైం లేదు అంటారు. ఈ ఒక్క ఇన్సిడెంట్ని చూసి మీరు నేర్చుకోవచ్చు, టైం లేకపోవటం అంటూ ఏమీ ఉండదు, నువ్వు అనుకోవటంలోనే ఉంటుంది టైం లేదనేది. టైం లేదనుకుంటే నువ్వు చాలా చేయలేవు, టైం ఉంది అనుకుంటే అన్నీ చేయగలుగుతావు. ఓకే, అది నేను ఆ ఇన్సిడెంట్ నుంచి నేర్చుకుని I try to say that, I mean I try to not to say that I don't have time. ఇది నేను నేర్చుకున్న పాఠం. I hope you like it. నేను వారికి వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాను. Thank you.